ఏం పేరు నీ పేరు?
నా పేరు రాములు.
రాములు. రాములు నాయక ఉట్టి రాములేనా?
రాములు ఏ కా ఉట్టి రాములు కాదు, కరెక్ట్ రాములు, కరెక్ట్ రాములు.
కరెక్ట్ రాములా? అమ్మా, ఖతర్నాకున్నది ముచ్చట మనదా.
మన తెలుగుదేశం పార్టీ
అచ్చా, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ లేదుగా మరి ఈడ
అది ఇప్పుడు లేదేమో, వచ్చినప్పుడు కూడా రాని రాకపోయినా ఒకటే పార్టీ అన్నారు మరి అంతే.
మనది అంతే, ఎవరికి ఎవరి సంబంధం లేదు.
వచ్చిన వరకు ఏం సంబంధం లేదు.
సరే, ఒకవేళ ఇప్పుడు తెలుగుదేశం లేదనుకో, ఎవరికి ఎత్తావు?
ఎవరికి ఇస్తాం? ఒకటే ఇస్తాం, ఎవరికేం తెలుగుదేశమే ఇస్తాం. అది రాని రాకపోని
ఆడ లేదు, ఆడ లేదు, సైకిల్ గుర్తు లేదనుకుందాం, దేనికి వేస్తావు?
ఏనేం ఏం పార్టీ ఉన్నప్పుడు పార్టీ లెక్కల మీద ఉండాలి.
ఏనేవా? సరే, ఇప్పుడు revanth reddy అంతే, revanth reddy మంచిగా చేస్తుండా, kcr మంచిగా చేస్తుండా?
దేవేంద్ర రెడ్డి ఏం మంచిగా చేస్తున్నాడు మొత్తం.
ఏ మళ్ళీ తెలుగుదేశం అంటున్నావు నువ్వు, మళ్ళీ revanth reddy.
తెలుగుదేశం అంటే మన తెలుగులో తెలుగుదేశం అంటాం, తెలుగు మన తెలంగాణ తెలంగాణ అంటాం.
మరి revanth reddy ఎట్లా చేస్తుంది పని?
దేవేంద్ర రెడ్డి ఏం చేసాడు? బంకా ఏం చేసాడు?
తెలుగు మనం తెలుగుదేశం
అంత మొత్తం అదే ఇది చేస్తా ఇది చేస్తా గడుపుకుంటా గడుపు రెండేళ్ళ మూడో అదేమంత రైతు బంధు లేదు, చేసినోనికి రుణమాఫీ చేసాడు, చేయనోనికి రుణమాఫీ చేయలే, బంక నాకు ఇడిచిపెట్టాడు.
కాంగ్రెస్ పెట్టిండు. ఇగో నువ్వు నువ్వు తెలుగుదేశం కార్యకర్తవి అవునా కదా?
కరెక్ట్. అవు అవు
మరి తెలుగుదేశం నుంచి వచ్చిన revanth reddy సపోర్ట్ చేయాలి కానీ
ఏం ఏం సబ్ చేస్తున్నాడు? అంతా బోలం వచ్చి మొత్తం అయిపోయింది, మొత్తం బోలం వచ్చిండు.
మొత్తం వచ్చినా మరి ఏమైంది? అంత మంచిగా నడిచింది congress ఏది మన
congress మోసం అంటే అది ఏం చేసిండంటే మోసం, సూతం మీద ఒక బారాలు చూస్తాం అంటే మోసం చేసి ఏం చేశారు? గురిసిరిగా.
అంతేనా?
ఇప్పుడు ఇప్పుడు బాగా పబ్లిక్ తెలిసిపోయింది తెలిసిపోయింది. బస్సు పీరి అన్నారు, ఆడోళ్ళు ఇక్కడికి పోతున్నారు, పని చేస్తున్నారు మంచిగా, ఇంటికి వస్తున్నారు, సాయంత్రం పోతున్నారు, పొద్దుమికి ఇంటికి వస్తారు, హైదరాబాద్ పోతున్నారు, అక్కడ కాలు దుకాణం హైదరాబాద్ పోతున్నారు. ఆడోళ్ళు మొత్తం బస్ స్టాండ్కి పోతే మొగోళ్ళని ఎక్కడించలేరు.
ఎందుకు?
ఆ ఆడోళ్ళు మొత్తం సీటే ఆడలేదు, ఐదు పిరి బస్ పిరి బస్.
మన టీడీపీ నాయకుడేనా గట్ల?
ఆడ మాకు దొరకపోతే ఏం చేసినామంటే ఈ దానికి పోయినాం, ఏం సుమాకు కర్ణాటక సొమ్ము వస్తే సుమ సుమకి వెళ్ళిపోయినాం మేము.
అంతేనా? అంతేనా?
అట్లా పెద్ద కథను అదే.
పెద్ద కథ, పెద్ద బాధపడ్డది మీకు.
మేము యాభై ఐదు సంవత్సరాలు మాకు తెలియదా?
అంతేనా? ఏమన్నా భూమి జాగా ఉన్నదా పెద్ద మనిషి?
ఉండదు, ఏం రాలేదు, ఏం రాలేదు, గవర్నమెంట్ ఏం రాలేదు, ఏం రాలేదు.
వచ్చిందా టకి టకి మెసేజ్? టకి టకి. ఇదివరకు మరి kcr ఉన్నప్పుడు వచ్చారా?
కానీ ఇది ఒకటి మా రైతు బంధు మాత్రం సంవత్సరం రెండు మాటలు పెట్టా పెట్టు.
పెట్ట పెట్టేసేది.
ఆడ ట్రాక్టర్ పెడుతున్నామంటే కూలీలకు అందించిండు.
అబ్బా అబ్బా, మరి ఇప్పుడు ఇట్లా కూడా ఇప్పుడు కూడా అందేయాలి కానీ.
నాలుగు కూడా చేసినామంటే లాగోడి నాలుగు రోజులు కూడా ఇచ్చిండు. నాలుగు కూడా వేస్తుంటే ఏం చేసిండు, అప్పుడే లాగోడికి లేదంటే అప్పుడప్పుడే మొత్తం ముట్టించిండు.
అవునా?
ఇది ఒకటి మాత్రం రైతు బంధు మాత్రం మాత్రం కటా కట్ట సంవత్సరం రెండు చూడమట్లేదు.
కటాకట అవుతుందా? అవును. మరి గిత గిత ఇప్పుడు పోయినావా మీటింగ్ పోయినావా?
అవ్వ మీటింగ్ వెళ్ళి వస్తున్నాం.
చూసినావా ktr?
చూసి ఓ ఐలపురం కాడికి పరిగి నుంచి మాది కిష్టపురం
చూసినావా? ఆహా, పరిగి నుంచి చూసుకుంటూ వచ్చినావా?
పరికెళ్ళి వచ్చినాం.
అచ్చా అచ్చా అచ్చా. ఆ రామారావు ఇష్టమా ఈ రామారావు ఇష్టమా నీకు?
నాది
ఆ రామారావు ఇష్టమా ఈ రామారావు ఇష్టమా? ఈ రామారావే
ఈరవరనే ఉండాలి, ఈరవరు ఉంటే పబ్లిక్ తెలిసిపోయింది, ఈరవరవనే అవసరం.
అంతేనా? ఓకే. ఏం పేరు? మీ పేరు?
మా పేరు రామ్లయ్య.
రాములు. మీరు కూడా రాములే, అందరు రాములే ఉన్నారు ఇక్కడ. అవునా? ఏడికి వేస్తుర్రే?
గీడికి తండకాడికి ఏంటి
తండకాడికే వచ్చారా? ఏ సంగతి, ఏం పరిస్థితి మళ్ళీ? అంత తండాలంతా కార్లన్నీ వచ్చాయన ఎందుకు?
ఏమో ktr వచ్చిందంటే అందరు వచ్చిర్రు, మేము వచ్చినాము.
మీరు కూడా వచ్చిర్రా?
సీని కొంచెం
ఓకే, ఎట్లా అనిపిస్తుంది మరి పరిపాలన? పారిపోయే రెడ్డి వచ్చే మొదలయ్యనట్టే ఉందా మరి ఏమన్నా ఆయన?
మనది ఆ జర్రాట్ల జనాలు ఎలగొట్టిండ్రు, పోయింది.
అంతేనా?
ఇప్పుడు బాధ పడుతున్నారు వాళ్ళు.
అంతేనా? వచ్చినా ఆయన ఇప్పుడు వచ్చిన రెడ్డి ఏం చేస్తుండు మరి? మంచిగా చేస్తుండ అంటున్నా.
ఇప్పుడు వచ్చిన ఆయన అన్నీ చేస్తాడు, మంచిగా ఏం చేస్తాడు.
మంచిగా చేస్తాడా?
చేసినానికి కాదు ఇంత పూర్తి వచ్చేది మళ్ళీ.
అమ్మా నువ్వు నేను మంచిగా చేస్తున్నట్టు నేను నీ దగ్గర మంచిగా చేస్తున్నా అనుకుంటున్నా. మరి ఏమైంది?
మంచిగా చేస్తాడు.
టక్కి టక్కి మెసేజ్ వచ్చినా? సెల్ సెల్ ఫోన్ పెద్దదేగా వచ్చినా మెసేజ్? రైతు బంధు రైతు బంధు మెసేజ్.
యా మెసేజ్ రాదు, అది రాదు.
అరే
ఆడు చచ్చినాడు ఇట్లా బొందకుడికి వేస్తానేమో.
ఏ కట్టుంటుందా అని అట్లా మాట్లాడు, మనం సీఎం అట్లా మాట్లాడదా?
ఆ మరి సీఎం కాదు, వద్దకుంటే కొడుతుండ్రు అన్ని, కానీ దూరం ఉండాలనుకోకుంటారు ఆ జనాలు.
అంతేనా? మరి అట్లయితే ఎట్లా? మంచి అవకాశం, దేవుడు గొప్ప అవకాశం కల్పించిండు. అరే సీఎం అయిండు, మంచిగా చేయాలి ఇట్లా. మీలాంటి వాళ్ళ మీతో మీ ఇట్లా తిట్లు తింటే ఏమొస్తుంది ఆయనకు?
దండుగా సార్ అని వేస్టే.
దండిగానా? అంతేనా? kcr ఉన్నప్పుడు ఎట్లుండే మరి?
kcr ఉన్నాక దేవుని లేకుండే అందరికి అభివృద్ధి ఉండే, అందరు మంచిగా సంతోషంగా ఉండ్రి. ఇప్పుడు కలకాల దినాము ఏడుసు తుడుసుడే ఉండదు.
అంతేనా?
ఆ చిన్న మాకు ఎకర ఉండే, ఇదివరకాలు ఇరవై వేలు వస్తుండే. ఫసలు ఫసలకు నాలుగు రెండు మాటలు వచ్చినా ఇరవై వేలు వస్తుండే.
అంతే వస్తుంది.
అవి లేవు, ఇవి లేవు, అవి లేవు.
అయ్యో వీళ్ళు ఖాతమే అయిపోయింది. అయ్యా మీ పేరు ఏం పేరు పెద్ద మనిషి?
నరసింహుడు సార్.
మీరన్నా నరసింహులు?
వాళ్ళకి ఇష్టపరమే అంతా.
మీరు కూడా కృష్ణాపురం, అంతా కృష్ణాపురం లేనా?
ఇష్టం ఇష్టం.
ఏం సంగతి మరి? ఎందుకు ఇట్లా మరి ఒక పద్నాలుగు నెలలు అయిపోయింది, ఇంతమంది జనాలకు ఉసురు పోసుకుంటే ఏమొస్తుంది?
మీరు ఇంతకుముందు అంటారు కదా సార్, ఆ ఫోన్లో మెసేజ్లు వచ్చినాయంట అని, మెసేజ్ల ప్రభావం ఇది
టక్కి టక్కి మెసేజ్లో ప్రభావం అయిందంతనా? టక్కి టక్కి అంతేనా? పడ్డదా మరి మీకు?
సార్.
మీకు వచ్చిందా?
ఎక్కడి నుంచి సార్ వస్తే గిట్ల అవుతుంది కథ.
అరే ఓ ఛబ్బీస్ జనవరి రోజే సీఎంఏ పన్నెండు రాత్రి పన్నెండు గంటలకు మీరు చెక్ చేసుకోండి వచ్చేస్తుందని అనే. వచ్చిందా రాలేదా అది చెప్పు నాకు. అంతే అంతేనా?
రాలేదు సార్, రాలేదు రాలేదు, ఎవ్వరికి కూడా రాలేదు.
అదేంది
మండలానికి ఒక గ్రామం పైలట్ తీసుకున్నామన్నారు, అది ఏం తీసుకున్నారో వాళ్ళు తీసుకో, వాళ్ళకి పురియకుంటే బాగుంటుండే.
అంతేనా?
వాళ్ళకి వాళ్ళకి ఇచ్చి పక్క గ్రామంకి ఇవ్వకపోతే ఏమంటారు సార్?
అది కూడా కరెక్టే, ఇబ్బంది పరగ.
ఒక్కటి రుణమాఫీ కూడా సగం సగం చేసి కొంతమంది చేసి కొంతమందికి చేయలేదు.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చేసిన అని చెప్పేసి అంటున్నాడు.
తప్పు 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 ఆయన అబద్ధాలకే ఇదంతా ఉల్టా,
అరే మొన్న ఢిల్లీ ఎలక్షన్లకు పోయి తెలంగాణలో నేను ఆరు ఇచ్చిన గ్యారంటీలు ఆరు అమలు చేసిన అని చెప్తున్నాడు.
అవన్నీ అబద్ధాలే సార్. అందుకొరే అందుకొరకే జనాలు ఉల్టా సంవత్సరం కాకముందే ఉల్టా అయింది అంతే.
మరి ఎట్లా ఎట్లా ఉల్టా అయితే ఇంకా నాలుగేళ్ళు ఎట్లా భరిస్తారు మరి?
ఏం చేస్తాం ఆ దేవుడు.
జనాలను ఆయనను భరించాలనా, ఆయనను జనాలు భరించాలనా చెప్పిగా?
ఇప్పుడు జనాలను జనాలు ఆయన భరించాలి అంతే, బరువు అనుకోవాలి ఇక చేసిన చేసిన తప్పుకు
అంతే ఇక తప్పదిగా, బరువు అనుకోవాలి అంతేనా?
ఎప్పుడు పోతాడు వీడు అనుకుంటున్నారు మంది అంతా.
అంతే
ఎట్లా ఉండండి మరి? మంచి కంపేర్ చేస్తాం. నువ్వు చూసుంటావు congress పరిపాలన ఇదివరకు ఎట్లా కూడా చూసుంటావు.
సార్. ఒకప్పుడు నేను కూడా కాంగ్రెసే సార్.
మరి ఏమైంది?
ఇక ఇవాళ వారి వారి పాలన సక్రమంగా లేక ఇట్లా అంతే అంతే అంతే
అంతేనా? మరి గొప్ప అవకాశం వచ్చినప్పుడు ఎందుకు చేస్తున్నాడు అంటున్నా నేను.
సార్. ఇంకోటి, రామారావు అప్పుడు టీడీపీ స్థాపించినప్పుడు రెండు రూపాయల కిలో బియ్యం అనగానే congress పూరా ఉల్టా పల్టా అయింది అప్పుడే అప్పుడే మధ్యలో జర్ర పుంజుకునుండే మళ్ళీ పాత కథని
అయిపోయింది. మళ్ళా పాత కదా, ఇంకా వీళ్ళు ఏం పుంజుకుంది ఏం లేదు.
అని అని అని
ఇలా.
అదంతా అన్నీ అదే చెప్తున్నా కదా ముచ్చాడికి. సరే, ఏదేమైనా కూడా ప్రజలు మంచిగా ఉండాలి, రైతులు మంచిగా ఉండాలి,
మంచి అంతే కదా సార్.
చూడాలి, అది చేయాలి.
ఇంకోటి సార్, రైతులకు మన ఓల్డ్ ఏజ్ పెన్షన్ ముసలోళ్ళకు kcr మంచిగా చేసింది సార్.
అంతేనా కదా? ఆ, ఆ.
వాళ్ళు యాజ్ చేసుకు వాళ్ళే అంగలారుస్తున్నారు, ఎంత పని చేసుకుంటే అని.
అంతేనా? అసలు లేనే లేరు అమ్మాయి, నడవైనా నడువస్తలేదు, ఆయన నాకు చెప్పాలి ఆయన అంటాడు.
ఏం లేదు సార్, ఏం లేదు సార్. ఊళ్ళలో మీకు గ్రామ ప్రాంతాలు మీరు చూడలేరు.
ఆ.
ఎక్కువ మందికి ఇచ్చేది ఉన్నది, ఇంకా చాలా మందికి ఇచ్చేది ఉన్నది.
అంతేనా?
ఉమ్.
ఆ, మొత్తం నేను అసలు kcr ఆనవాళ్ళే లేకుండా చేస్తాయి తెలంగాణ నుంచి అంటున్నాడు.
ఇక ఆయన గట్లే అది అధికారంలోకి వచ్చిండు,
ఆ రెండు వేలు ఎవరు ముచ్చట కానీ.
అంతేనా?
గట్ల చెప్పి అధికారంలోకి వచ్చిండు.
ఆడికి వచ్చింది.